ఓం శాంతి. పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు ఆత్మిక తండ్రి ద్వారా ఆత్మిక డ్రిల్లు నేర్చుకుంటూ ఉన్నారు. ఈ డ్రిల్లు ద్వారానే మీరు ముక్తిధామమైన శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. ప్రశ్న: తండ్రి పిల్లలతో పురుషార్థం చేయిస్తూ ఉంటారు, కానీ పిల్లలు ఏ విషయంలో చాలా ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఉండాలి? జవాబు: పాత ప్రపంచానికి అగ్ని అంటుకునే ముందే తయారుగా ఉండాలి. వినాశనానికి ముందే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతిలో ఉండి తండ్రి నుండి పూర్తిగా వారసత్వం తీసుకోవడంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. పాస్ అవ్వకుండా ఉండరాదు. ఆ విద్యార్థులు పాస్ అవ్వకుంటే అనవసరంగా ఒక సంవత్సరం వేస్ట్ అయింది అని భావించి పశ్చాత్తాపపడతారు. కొద్దిమంది చదవకపోతే ఏం పోయిందిలే అని అంటారు. స్కూల్కే వెళ్ళలేదు అంటే జాబు అనే మాటే లేదు, సంపాదనే ఉండదు. వారు పశ్చాత్తాపం పడతారు. తర్వాత స్కూల్కు వెళ్ళినా సరిగా చదవకపోతే ఫెయిల్ అవుతారు. వారు కూడా చాలా పశ్చాత్తాపడతారు. మరి ఇక్కడ కూడా పరమాత్మ స్థాపన చేసినటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి వస్తూ కూడా బాగా చదవకపోతే, పూర్తి పురుషార్థం చేయకపోతే ఫెయిల్ అవుతారు. స్వర్గంలో అయితే వస్తారు, కానీ చిన్న పదవి లభిస్తుంది. రాకపోతే ఏమవుతుంది, ఓం శాంతికి వెళ్ళకపోతే ఏమవుతుందిలే అనుకొని రారు. వాళ్ళు అస్సలు స్వర్గంలోకి అడుగు పెట్టలేరు. కానీ మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. చాలా ఆలస్యం అయిపోయింది అని టీచర్ అనరాదు. లాస్ట్లో పశ్చాత్తాపం పడి ఇప్పుడైనా పురుషార్థం చేస్తామంటే అప్పుడు టూ లేట్ అంటారు బాబా, టైం లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు ఆత్మిక పాఠశాలలో ఆదేశం ఇస్తున్నారు, లేక పిల్లలకు డ్రిల్లు నేర్పిస్తున్నారు అని కూడా అనొచ్చు. టీచర్లు ఆదేశమునిస్తారు లేక డ్రిల్లు నేర్పిస్తారు కదా. అలా ఈ ఆత్మిక తండ్రి కూడా పిల్లలకు నేరుగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మన్మనాభవ. వారు అటెన్షన్ ప్లీజ్ అన్నట్లు తండ్రి మన్మనాభవని అంటున్నారు. మీ మనస్సును నా పైన ఉంచండి. నిరాకారి ఆకారి ఫరిస్తా. మళ్ళీ ఇక్కడ సాకారంలో శరీరంలో భ్రుకుటి మధ్యలో నేను ఆత్మసాక్షిగా ఉండి కర్మేంద్రియాలతో కర్మలు చేయిస్తూ ఉన్నా. ఈ అభ్యాసం మాటి మాటికి నిరాకారి అశరీరి విదేహి అభ్యాసం చేయడం మన్మనాభవ స్థితి అవుతుంది, డ్రిల్ కూడా అవుతుంది అంటున్నారు బాబా. ఇది ప్రతి ఒక్కరూ తమపై తాము దయ చూపించుకోవడం. తండ్రి అంటున్నారు, పిల్లలు నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, అశరీరిగా అవ్వండి. ఈ ఆత్మిక డ్రిల్లును ఆత్మలకు ఆత్మిక తండ్రి మాత్రమే నేర్పిస్తారు. ఆత్మే అశరీరి. అశరీరిగా నేను భావించి అశరీరి తండ్రి దగ్గరికి వెళ్ళాలి, ఇది కరెక్ట్ విషయం. అదే నేను నేర్పిస్తున్నాను అంటున్నారు బాబా. నేను సుప్రీం టీచర్, మీరు కూడా సహాయక టీచర్. మీరు కూడా అందరికీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. దేహి ఆత్మ అభిమానులుగా అవ్వండి. మన్మనాభవకు అర్థం కూడా ఇదే. పిల్లల కళ్యాణం కొరకు తండ్రి డైరెక్షన్ ఇస్తారు. స్వయం వారు ఎవరి వద్ద నేర్చుకోలేదు. ఇతర టీచర్లైతే మొదట వారు నేర్చుకున్న తర్వాత ఇతరులకు నేర్పిస్తారు. వీరు ఏ పాఠశాల మొదలైన వాటిలో చదివి నేర్చుకోలేదు. తండ్రి కేవలం నేర్పించేవారే. తండ్రి అంటున్నారు, నేను ఆత్మలైన మీకు ఈ డ్రిల్లు మొదలైనవి కూడా శరీరంతోనే చేయాల్సి పడుతుంది అంటూ ఉన్నా. దేహ సంబంధమైన డ్రిల్లు అక్కడ నేర్పిస్తారు, నేను ఆత్మకు నేర్పిస్తూ ఉన్నా. ఇక్కడ శరీరం అనే మాటే లేదు. తండ్రి అంటున్నారు, నాకు శరీరం ఏదీ లేదు, నేను డ్రిల్లు నేర్పిస్తాను, ఆదేశాన్ని ఇస్తాను. డ్రామా ప్లాన్ అనుసారం వారిలో డ్రిల్లు నేర్పించే పాత్ర నిండి ఉంది, సర్వీస్ నిండి ఉంది. తండ్రి డ్రిల్లు నేర్పించేందుకే వస్తారు. మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఇది చాలా సులభం. మెట్లు బుద్ధిలో ఉన్నాయి కదా, ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఎలా క్రిందకు చేరుకున్నారో మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీరు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ విధంగా ఎవ్వరూ తన శిష్యులకు కానీ విద్యార్థులకు కానీ ఓ ఆత్మిక పిల్లలారా ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని చెప్పరు. ఆత్మిక తండ్రి తప్ప ఇతరులు ఎవ్వరూ అర్థం చేయించలేరు. మనం ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి అని ప్రపంచమంతా ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది అని పిల్లలు అర్థం చేసుకున్నారు. మనం సతో ప్రధాన ప్రపంచానికి అధికారులుగా ఉండేవారు. ఎనభై నాలుగు జన్మల చక్రం తిరిగి తమో ప్రధాన ప్రపంచానికి అధికారులుగా అయ్యాము. ఇక్కడంతా దుఃఖమే దుఃఖముంది.
తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. అనగా తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. మనం చాలా సుఖం చూశాము అని పిల్లలైన మీరు భావిస్తారు. రాజ్యం ఎలా పాలించామో అది గుర్తులేదు స్వర్గంలో. కానీ లక్ష్యం దేవీ దేవతగా కావాలి, ఆ రాజ్యంలోకి వెళ్ళాలి అని ఉంది. అది పుష్పాల ఉద్యానవనం. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. నిశ్చయం ఎలా చేసుకోవాలి అని మీరు అనరు. సంశయం, అనుమానం ఉన్నట్లయితే వినశ్వంతి. అనుమానం ఉంటే పురుషార్థం చేయలేరు, మరి పతనము తప్పదు. పాఠశాల నుండి బయటికి వెళ్తే చదువు నిలిచిపోతుంది, పదవి కూడా నాశనం అవుతుంది, చాలా నష్టం జరుగుతుంది. ప్రజలలో కూడా అక్కడ తక్కువ పదవి లభిస్తుంది. సతో ప్రధాన పూజ్య దేవి దేవతలుగా అవ్వడమే ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఇంకా దేవతలుగా లేరు కదా, బ్రాహ్మణులైనా మీకు ఇదంతా అర్థమైంది. బ్రాహ్మణులే వచ్చి తండ్రి నుండి ఈ డ్రిల్లు నేర్చుకుంటారు. లోపల ఖుషి కూడా ఉంటుంది, వారికి ఈ చదువు నచ్చుతుంది కదా. భగవాను వాచ. వారు కృష్ణుడి పేరు వేశారు, కానీ కృష్ణుడు ఈ డ్రిల్లు నేర్పించలేదు, మన్మనాభవని చెప్పలేదు అని మీకు తెలుసు. ఇది తండ్రి మాత్రమే నేర్పిస్తారు. కృష్ణుడి ఆత్మ ఏదైతే భిన్న భిన్న నామ రూపాలు ధారణ చేస్తూ తమో ప్రధానమైపోయిందో అంతిమ సమయానికి తండ్రి ఆ ఆత్మ కూడా నేర్పిస్తూ ఉన్నారు. స్వయం తండ్రి నేర్చుకోరు, మిగిలిన వారంతా ఎవరో ఒకరి నుండి తప్పకుండా నేర్చుకుంటారు. శివబాబా నేర్పించే ఆత్మిక తండ్రి వారు మీకు నేర్పిస్తారు, మీరు ఇతరులకు నేర్పిస్తారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పతితులయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వాలి. అలా అయ్యేందుకు ఆత్మిక తండ్రిని స్మృతి చేయండి. భక్తి మార్గంలో మీరు ఓ పతిత పావన అని పాడుతూ వచ్చారు. ఇప్పుడు కూడా మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, అలాగే పాడుతూ ఉంటారు. మీరు రాజర్షులు కదా, రాజు మీరే, యజమాని ఆత్మ కర్మచారీలన్నింటికీ ఋషి అంటే బేహద్దు వైరాగ్యంలో ఉండేవారు కూడా మీరే. ఎక్కడైనా తిరగొచ్చు, మీకు ఎలాంటి బంధనాలు లేవు. పిల్లలైనా మీకు బేహద్దు తండ్రి సేవ చేసేందుకు వచ్చారు అని నిశ్చయం ఉంది. చదివించినందుకు తండ్రి పిల్లల నుండి ప్రతిఫలాన్ని ఎలా తీసుకుంటారు? తండ్రి కదా. టీచరు తన పిల్లలకు ఉచితంగా చదువు చెప్తారు తన పిల్లలైతే. అలాగే ఈ తండ్రి కూడా తండ్రి కదా, టీచర్ అయి ఫ్రీగా చదివిస్తారు. మేము ఏదో ఇస్తున్నాము అని ఫ్రీ కాదు, మేము సేవ చేస్తున్నాం కదా, ధన సేవ ఇలా అనుకోకండి. మీరు అలా ఉన్నారు కనుకే బాబా చెప్తూ ఉన్నారు. అది ఎంత తప్పు అవుతుందో వినండి. మీరు ఇచ్చేది ఫీజు కాదు, నిజానికి మీరు ఏమి ఇవ్వరు. ఇచ్చిన దానికి బదులుగా చాలా చాలా తీసుకుంటారు.
మనుషులు దాన పుణ్యాలు చేసి తర్వాత జన్మలో ప్రతిఫలంగా లభిస్తుంది అని తలుస్తారు. అక్కడ అల్పకాలిక క్షణభంగుర సుఖం లభిస్తుంది. వారు దానం చేసినందుకు మరుసటి జన్మలో లభిస్తుంది. కానీ క్రిందకు దిగజారే జన్మలలోకి వస్తారు. మెట్లు దిగుతూనే ఉంటారు కదా. మీరు ఇక్కడ చేసినందుకు లెక్క లేనంత ప్రతిఫలం జన్మ జన్మాంతరాలకు లభిస్తుంది. ఇక్కడ కూడా అంతిమ సమయంలో కూడా బాబా మనల్ని చూసుకుంటారు. బాబా అంటూ ఉన్నారు, ఎవరైనా వడ్డీలకు ఇచ్చి బ్యాంకులో డిపాజిట్ చేసి నేను ఇస్తి నేను ఇస్తి అనుకోరు. అది మీకే ఆదాయం రూపంలో వస్తుంది. ఇంకా ఇవ్వడం ఎలా అవుతుంది? అక్కడ ఇవ్వడం కాదు, అక్కడ పెట్టారు. ఎందుకని? లెక్కలేనంత మీకు రావటానికి. అక్కడ లెక్కలేనంత ఉండదు, ఎక్కువ వస్తుంది మీరు ఇచ్చిన దానికంటే. ఇక్కడ ఎంత లభిస్తోంది అంటున్నారు బాబా. మేము ఇచ్చాము అనే భావన రాకూడదు, ఆలోచన చేయాలి. మీరు ఏదైతే చేస్తున్నారో అది పైకెక్కే కళలోంది కళలోకి వెళ్ళేందుకు చేస్తున్నారు. కర్మల ఫలితము అంటారు కదా. సుఖాన్ని అనుభవించినా దుఃఖాన్ని అనుభవించినా మంచి కర్మ సుఖము, చెడు కర్మ దుఃఖం ఇస్తుంది. అయితే కర్మల ఫలితం ఎవరికి లభిస్తుంది? ఆత్మకు. ఈ లక్ష్మీనారాయణలకు కూడా కర్మ ఫలమే లభించింది. అనంతమైన తండ్రి నుండి అనంతమైన ఫలం లభిస్తుంది. అది పరోక్షంగా లభిస్తుంది. డ్రామాలో నిర్ణయించబడింది. ఇది కూడా తయారైన డ్రామా. మనము కల్పం తర్వాత వచ్చి తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకుంటాము అని మీకు తెలుసు. తండ్రి కూర్చొని మన కొరకు పాఠశాలను కట్టిస్తారు. ప్రభుత్వం వారిది దేహ సంబంధమైన పాఠశాల. ఆ చదువును అర్ధకల్పము నుండి వివిధ ప్రకారాలుగా చదువుతూ వచ్చారు. ఇప్పుడు తండ్రి ఇరవై ఒక్క జన్మలకు అన్ని దుఃఖాలను దూరం చేసేందుకు చదివిస్తారు. అక్కడ రాజ్యం ఉంటుంది, అందరూ నంబర్ వారుగా వస్తారు. ఇక్కడ కూడా రాజు, రాణి, మంత్రి, ప్రజలు మొదలైన వారు ఉంటారు కదా. ఇది పాత ప్రపంచం. నూతన ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. అక్కడ చాలా సుఖం ఉంటుంది. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఒకప్పుడు రాజులు మహారాజులు ఎంతోమంది ఉండి వెళ్ళిపోయారు. వారు ఎన్నో వేడుకలు జరుపుకుంటారు. కానీ తండ్రి అంటున్నారు, వారు మళ్ళీ క్రిందకు వచ్చే తీరాలి నెక్స్ట్ జన్మ నుండి. అందరూ క్రిందకు దిగజారాల్సిందే కదా.
దేవతల కళలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. కానీ అక్కడ రావణ రాజ్యమే ఉండదు కనుక అక్కడ సుఖమే సుఖం ఉంటుంది. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. మీరు ఎలా పైకి వెళ్తారో అలా క్రిందకు కూడా దిగుతారు. ఆత్మలు కూడా అనేక నామ రూపాలు ధరిస్తూ ధరిస్తూ క్రిందకు దిగి వచ్చాయి. డ్రామా ప్లాన్ అనుసారం కల్పక్రితం వలె క్రింద పడి తమో ప్రధానమైపోయారు. కామచితి పైకి ఎక్కినందునే దుఃఖం ప్రారంభమవుతుంది. ఇప్పుడు అతి దుఃఖం ఉంది, మళ్ళీ అక్కడ అతి సుఖం ఉంటుంది. మీరు రాజర్షులు, వారు హఠయోగులు. మీకు రచయిత రచనల ఆది మధ్య అంత్యాలు తెలుసా అని ఎవరినైనా అడగండి, వారు తెలియదు అంటారు. తెలిసిన వారే కదా అడుగుతారు. వారికే తెలియకుంటే ఇతరులను ఎలా అడుగుతారు? ఋషులు మునులు మొదలైన వారు ఎవరైనా త్రికాలదర్శులు కాదు అని మీకు తెలుసు. తండ్రి మనలను త్రికాలదర్శులుగా చేస్తూ ఉన్నారు. బ్రహ్మబాబా ఎవరైతే విశ్వానికి యజమానిగా ఉండేవాడో అతనికి ముందు జన్మల జ్ఞానం లేదు. ఈ జన్మలో కూడా అరవై సంవత్సరాల వరకు నేను ఇతనిలో ప్రవేశించే వరకు జ్ఞానం లేదు. ఇప్పుడు తండ్రి వచ్చినప్పుడు కూడా ఇదంతా నెమ్మది నెమ్మదిగా వినిపిస్తూ ఉన్నారు. నిశ్చయ బుద్ధిగా అవుతారు. కానీ మాయ చాలా మందిని క్రింద పడేస్తూ ఉంటుంది. వారి పేర్లు తండ్రి ఇప్పుడు చెప్పరు. అలా చెప్పాను అంటే నిరాశ చెందుతారు. సమాచారం అయితే వస్తూ ఉంటుంది కదా. చెడు సాంగత్యము లభిస్తే, నూతనంగా వివాహం చేసుకున్న వారి సాంగత్యం ఏర్పడుతూనే బుద్ధి చంచలం అవుతుంది. మేము వివాహం చేసుకోకుండా ఉండలేము అని అంటారు. ప్రతిరోజు వచ్చే మంచి మహారథులు ఇక్కడికి చాలాసార్లు వచ్చి వెళ్ళిన వారిని కూడా మాయ మొసలి వలె పట్టుకుంది. ఇలాంటి కేసులు చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇంకా వివాహమై ఉండదు, వారిని కూడా మాయ నోట్లో వేసుకొని మృంగుతూ ఉంటుంది. స్త్రీ అనే మాయ లాగుతూ ఉంటుంది. వచ్చి మొసలి నోట్లో పడతారు. నెమ్మది నెమ్మదిగా మృంగేస్తుంది. అజాగ్రత్తగా ఉండి చూస్తూనే చంచలమైపోతారు. ఒక్కసారి పైనుండి కందకంలోకి పడిపోతాము అని భావిస్తారు. కుమార్ చాలా మంచివాడు, కానీ పాపం వెళ్ళిపోయాడు అని అంటారు. నిశ్చితార్థం అవుతూనే చనిపోయాడు. తండ్రి అయితే సదా జీవించి ఉండమని పిల్లలకు సదా వ్రాస్తూ ఉంటారు. చనిపోవడం అంటే ఈ జ్ఞాన మార్గం నుండి అజ్ఞానంలోకి వెళ్ళిపోవడం. మాయ తీవ్రంగా దాడి చేస్తుంది అని తెలుపుతూ ఉంటారు. శాస్త్రాలలో కూడా ఈ విషయాలు కొన్ని ఉన్నాయి కదా. ఇప్పటి విషయాలే తర్వాత మహిమ చేయబడతాయి. కనుక మీరు పురుషార్థం చేయిస్తారు. మాయ అనే ముసలి మింగేయకుండా చూసుకోండి. మాయ రకరకాలుగా పట్టుకుంటుంది. ముఖ్యమైనది కామ మహాశత్రు. ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంగా ఎలా తయారవుతూ ఉందో మీరు చూస్తున్నారు.
తికమక పడే మాటే లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినందున అన్ని దుఃఖాలు దూరం అవుతాయి. పతిత పావనుడు తండ్రి ఒక్కరే. ఇది యోగ బలం. భారతదేశ ప్రాచీన రాజయోగం చాలా ప్రసిద్ధి చెందింది. క్రీస్తుకు మూడు వేల సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది అని భావిస్తారనగా వేరే ధర్మం ఏది ఉండదు. ఎంత సులభమైన విషయం, కానీ అర్థమే చేసుకోరు. ఆ రాజ్యాన్ని మళ్ళీ స్థాపన చేసేందుకు తండ్రి వచ్చారు అని ఇప్పుడు మీకు తెలుసు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా శివబాబా వచ్చారు. ఇప్పుడు ఇస్తున్నట్లు అప్పుడు కూడా ఇదే జ్ఞానం ఇచ్చి ఉంటారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను కల్పకల్పము సంగమయుగంలో సాధారణ శరీరంలో వచ్చి రాజయోగం నేర్పిస్తాను. మీరు రాజర్షులు. ఇంతకు ముందు రాజర్షులు కాదు. బాబా వచ్చినప్పటి నుండి బాబా వద్ద ఉన్నారు. ఒకవైపు చదువుకుంటూ ఉన్నారు, మరోవైపు సేవ కూడా చేస్తున్నారు. స్థూల సూక్ష్మ సేవలు రెండూ చేస్తున్నారు. భక్తి మార్గంలో కూడా సేవ చేస్తూ ఇల్లు వాకిళ్ళు సంభాలన చేస్తారు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు భక్తి పూర్తి అయ్యి జ్ఞానం ప్రారంభమైంది. నేను జ్ఞానం ద్వారా సద్గతినిచ్చేందుకు వస్తాను. బాబా మమ్ములను పావనంగా చేస్తున్నారు అని మీ బుద్ధిలో ఉంది. తండ్రి అంటున్నారు, డ్రామా ప్లాన్ అనుసారం మీకు దారి చూపించేందుకు వచ్చాను. టీచరు చదివిస్తారు, లక్ష్యం మీ ఎదురుగానే ఉంది. ఇది అత్యంత ఉన్నతమైన చదువు. కల్పక్రితం ఎలా అర్థం చేయించారో అలాగే అర్థం చేయిస్తూ ఉంటారు. డ్రామా టిక్ టిక్ అని మెల్లగా నడుస్తూ ఉంటుంది. సెకండు సెకండు జరిగింది జరిగినట్లే మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత రిపీట్ అవుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలు ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేవు. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు గడిచిపోయాయి. అవి మళ్ళీ రిపీట్ అవుతాయి. కల్పక్రితం ఏం జరిగిందో అదే మళ్ళీ జరుగుతుంది. ఇక చాలా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మనుషులైతే లక్షల సంవత్సరాలు ఒక్కొక్క యుగానికి అంటారు. దానికి పోలిస్తే ఇక కొన్ని గంటలు మాత్రమే ఉంది అని మీరు చెప్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. అగ్ని అంటుకున్నప్పుడు అంటే వినాశనం జరిగినప్పుడు మేల్కొంటారు. అప్పుడు టూ లేట్, చాలా లేట్ అయిపోతుంది. కనుక తండ్రి పురుషార్థం చేయిస్తూ ఉంటారు. తయారై కూర్చోండి. టీచరు చాలా ఆలస్యం అయిపోయింది అని చెప్పే పరిస్థితి తెచ్చుకోకండి. పాస్ అవ్వని వారు చాలా పశ్చాత్తాపపడతారు. తక్కువ పురుషార్థం చేసిన వారు, పురుషార్థం చేయని వారు, ఇక రాకుండా అస్సలు ఉండేవారు.
ఇక వచ్చి ఫెయిల్ అయితే ఒక సంవత్సరం వేస్ట్ అయిపోయింది అని భావిస్తారు. కొద్దిమంది అంటారు రానివారు చదవకుంటే ఏమవుతుంది అంటారు. పిల్లలైన మీరైతే అలా కాదు, స్ట్రిక్ట్గా ఉండాలి మీ పైన మీరు. మనమైతే తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇందులో ఏదైనా కష్టం కలిగితే తండ్రిని అడగవచ్చు. ముఖ్యమైన విషయం, ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని తండ్రి చెప్పారు. నేను ఒక్కరినే పతిత పావనుడను, అందరి తండ్రిని కూడా నేనే. కృష్ణుడైతే అందరి తండ్రి కాదు. మీరు శివుడి పూజారులకు, కృష్ణుడి పూజారులకు ఈ జ్ఞానాన్ని వినిపించండి. పూజ్యాత్మ కాకుంటే మీరు ఎంత తలలు బాదుకున్నా, అంటే ఎంత కష్టపడ్డా అర్థం చేసుకోలేరు వారు. ఇంకా నాస్తికులుగా అవుతారు. బహుశా పోను పోను ఆస్తికులుగా అవ్వవచ్చు. వివాహం చేసుకొని క్రింద పడి మళ్ళీ వచ్చి జ్ఞానం తీసుకున్నారు అనుకోండి, వారసత్వం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే బుద్ధిలో ఇతరుల స్మృతి వచ్చి కూర్చుంది కదా, దానిని తొలగించడం చాలా కష్టం. మొదట స్త్రీ, తర్వాత పిల్లల స్మృతి వస్తుంది. పిల్లల కంటే స్త్రీ ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎందుకంటే చాలా సమయపు స్మృతి కదా. పిల్లలైతే తర్వాత కలుగుతారా, తర్వాత బంధుమిత్రులు, అత్తవారిల్లు గుర్తుకొస్తుంది, అక్కడ సంబంధీకులు. మొదట స్త్రీ గుర్తుకొస్తుంది, ఎందుకంటే చాలా కాలం తోడుగా ఉండినది కదా. ఇది కూడా అలాగే. మేము దేవతల జతలో చాలా కాలం ఉండినాము అని మీరు అంటారు. ఇరవై ఒక్క జన్మ, రెండు యుగాలు. నిజానికి శివబాబాపై చాలా సమయం నుండి ప్రేమ ఉంది అని అంటారు. తండ్రి ఐదు వేల సంవత్సరాల క్రిందట కూడా మనల్ని పావనంగా చేశారు. కల్ప కల్పము వచ్చి మనల్ని రక్షిస్తారు. అందుకే వారిని దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. మీ లైన్, బుద్ధి లైను చాలా క్లియర్గా ఉండాలి. తండ్రి అంటున్నారు, ఈ కళ్ళతో చూసేవన్నీ నిర్జీవమైపోతాయి, శ్మశానగ్రస్తమైపోతాయి. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు, అమరలోకం రాబోతుంది. ఇప్పుడు మనం పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాం. ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగం. ప్రపంచంలో ఏమేమి జరుగుతూ ఉందో మీరు చూస్తున్నారు. ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక పాత ప్రపంచం కూడా సమాప్తమైపోతుంది. పోను పోను చాలామందికి ఈ ప్రపంచాన్ని పరివర్తన చేయువారు ఎవరు వచ్చారు అని తోస్తుంది. ఇది అదే మహాభారత యుద్ధం. మీరు కూడా ఎంతో జ్ఞానవంతులుగా అయ్యారు. ఇవన్నీ చాలా విచార సాగర మతనం చేసే విషయాలు.
మీ ఒక్క శ్వాస కూడా వ్యర్థం కాకూడదు. జ్ఞానం ద్వారా శ్వాస సఫలమవుతుంది అని మీకు తెలుసు. అంటే ప్రతి సెకండు సద్వినియోగం చేసుకోవాలి. ఒక్క సెకండ్కి ఎంతో లాభం ఉంది. ఒక్క సెకండ్ వేస్ట్ అయితే ఒక సంవత్సరానికి ప్రాప్తి వెళ్ళిపోతుంది. ఒక్క సెకండ్ మీరు సద్వినియోగం చేసుకుంటే జ్ఞాన మార్గంలో, జ్ఞానము, యోగము, సేవ ఇలాగా అప్పుడు ఒక సంవత్సరానికి అన్ని ప్రాప్తులు లభిస్తాయి అంటున్నారు బాబా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఈరోజంతా ధారణ చేయడానికి ముఖ్యమైన విషయం సారం నేర్పిస్తూ ఉన్నారు బాబా. చూడండి, ఫస్ట్ పాయింట్, మాయ నుండి సురక్షితంగా అయ్యేందుకు సాంగత్య దోషం నుండి మిమ్మల్ని మీరు చాలా చాలా సంభాళించుకోవాలి. ఫోన్ కూడా సాంగత్యమే, అందులో ఎన్ని విషయాలు ఉంటాయి, మనుషులతోనే కాదు ఇక్కడ ఎన్ని. అందుకని బాబా అంటున్నారు సాంగత్య దోషం నుండి చాలా చాలా సంభాళించుకోవాలి. మీ బుద్ధి లైను చాలా క్లియర్గా ఉంచుకోవాలి. ఒక్క శ్వాసను కూడా వ్యర్థంగా పోనివ్వరాదు. జ్ఞానం ద్వారా సఫలం చేసుకోవాలి. సఫలం అంటే సద్వినియోగం. సెకండ్ పాయింట్, ఎంత సమయం లభిస్తే అంత సమయాన్ని యోగ బలము జమ చేసుకునేందుకు ఆత్మిక డ్రిల్లును అభ్యసించండి. మాటి మాటికి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతూ ఉండాలి. నిరాకారి అశరీర అభ్యాసం చేయాలి. ఇప్పుడైతే క్రొత్త బంధనాలేవి తయారు చేసుకోరాదు. వరదానము, తండ్రి ఛత్రఛాయ యొక్క అనుభవం ద్వారా విఘ్న వినాశక్ అనే డిగ్రీ తీసుకునే అనుభవీ మూర్తుభవ. ఎక్కడైతే తండ్రి తోడుగా ఉంటారో అక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేరు. తోడుగా ఉండే ఈ అనుభవమే ఛత్రఛాయగా అవుతుంది. బాప్దాదా సదా పిల్లలను రక్షిస్తూనే ఉంటారు. పరీక్షలు మిమ్మల్ని అనుభవిగా చేసేందుకు వస్తాయి. అందువలన ఈ పరీక్షలు తర్వాతి తరగతికి తీసుకెళ్లేందుకు వస్తున్నాయి అని సదా భావించండి. దీని ద్వారా సదా కొరకు విఘ్న వినాశక్ యొక్క డిగ్రీ మరియు అనుభవి మూర్తిగా తయారయ్యే వరదానము లభిస్తాయి. విఘ్న వినాశక్ అనేది డిగ్రీ, విఘ్నాలన్నీ సమాప్తము చేసుకుంటాం, అనుభవి మూర్తిగా తయారవుతాం. అనుభవీలు మోసపోరు. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా కొంచెం గలాటా చేసినా లేక విఘ్నం కలిగించినా వారు మెల్లమెల్లగా చల్లబడిపోతారు. కనుక తండ్రి ఛత్రఛాయను ఆధారంగా చేసుకుంటే మాయ ఏమీ చేయలేదు. సీత రాముణ్ణి సదా జతలో ఉంచుకుంటే అక్కడికి రావణుడే రాడు. శోకవాటికలో కూర్చునే పని లేదు. శాశ్వతంగా దూరం అయ్యే మాటే ఉండదు. ఇక్కడ తండ్రి ఛత్రఛాయలో ఉన్నట్టయితే విఘ్న వినాశక్ అవుతాం. ఎందుకంటే మనమై మనమే బుద్ధిపూర్వకంగా సీతలాగా ఆమె మోహించింది బంగారు జింకను అంటారు, ఆకర్షణ కలిగింది. అలాగా అనేక ఆకర్షణలకు లోనవుతుంది ఆత్మ. ఎప్పుడు అంటే నేను ఆత్మ అనేది, తర్వాత నా ఆత్మకు సర్వ సంబంధికుడు తండ్రి, ఆయన మాటే విని తీరాలి అనేది ఉంటే అప్పుడు సురక్షితంగా ఉంటాం, విఘ్నాల నుండి విముక్తి అవుతాం. అప్పుడే విఘ్న వినాశకు డిగ్రీ లభిస్తుంది. ఎవ్వరు విఘ్నాలు వేసే వాళ్ళు కూడా చల్లబడిపోతారు అంటున్నారు బాబా. స్లోగన్: ఎవరైతే సమయానికి సహయోగి అవుతారో వారికి ఒకటికి పదమారెట్లు ఫలం లభిస్తుంది. ఎవరైనా తృప్తిగా భుజించారు అంటే, మనం భోజనం చేయండి అంటే వాళ్ళకి అస్సలు సరిపోదు. లేదు తినేసాం ఇప్పుడే కడుపు నిండా తిన్నామంటారు. లేదు నీరు దప్పిక అయినప్పుడు నీరు ఇస్తే ఎంత తృప్తి అవుతారు, ఆకలి కొన్నప్పుడు అన్నం పెడితే ఎంత తృప్తి అవుతారు. అలా కాకుండా వాళ్ళు పూర్తిగా దాంతో సం సంతృప్తి అవుతున్నారు అంటే మనం అడగడం, మనం ఇవ్వడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇక్కడ బాబా అంటారు సమయానికి సహయోగి అంటే ఎప్పుడు బాబా సేవ అవసరమో తనువు ద్వారా, మనస్సు ద్వారా, ముఖ్యంగా ధనము ద్వారా, తనువు ధనం ఇప్పుడు స్థూలంగా కనబడేవి అవి, వీటి ద్వారా మనము తండ్రి కార్యంలో సహయోగి అయితే అవసరమైనప్పుడు ఎంతో ఫలితం వస్తుంది, ఒకటికి లెక్కలేనంత అంటారు. అంతా అయిపోయింది, వినాశనం సమయం దగ్గరకు వస్తుంది, ఇంకా మా డబ్బు ఏమి ఉపయోగం ఉండదు అనుకున్నప్పుడు నేను డబ్బు ఇస్తాను అంటే ఎందుకు ఎందుకు పనికిరాదు. అవసరమైనప్పుడు ఇవ్వాలి. ఎవరికైనా ఏదైనా అవసరమైనప్పుడే ఇస్తే ఎంత ప్రయోజనం ఉంటుంది వారికి కూడా. వారు ఎప్పుడూ మర్చిపోరు. ఇక్కడ బాబా కూడా మనల్ని సదా గుర్తుంచుకుంటారు. లెక్కలేనంత ఇచ్చేవారు తండ్రి. మరి ఆ తండ్రికి ఇవ్వటానికి వెనుకాడతారు, లేదంటే ఇచ్చా ఇచ్చా అనుకుంటారు. ఇది ఎంత రాంగ్ అవుతుంది, ఆలోచన చేయాలి అంటారు బాబా. అవ్యక్త ఇషారా: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలి అని తపనలో ఉంటూ తపించాలి. తపస్సు అంటేనే తపించడం. నేను ఇలా కావాలి, అయి తీరాలి, కర్మాతీత స్థితి పొందాలి అని తపించడానికి తపిస్తే తీవ్ర పురుషార్థం చేస్తాం. దాని కొరకు బాప్దాదా ఇలా చెయ్యండి అంటున్నారు. ఇప్పుడు ఎలాగైతే చూడడము, వినడము, వినిపించడం ఈ విశేష కర్మలు సహజంగా అభ్యాసంలోకి వచ్చేస్తాయి. చూసేది కష్టం లేదు, వినేది వినిపించేది ఏమి కష్టం లేదు కదా. అలా కర్మాతీతంగా అయ్యే స్థితి అంటే కర్మను సర్దుకునే శక్తి ద్వారా, కర్మను సర్దుకునే శక్తి అకర్మిగా అనగా కర్మాతీతంగా అయిపోండి. ఒకటి కర్మ ఆధీన స్థితి, రెండవది కర్మ అతీత స్థితి అనగా కర్మ అధికారి స్థితి.
అంటే నేను చేస్తున్నాను నాది అనే భావనతో చేస్తాం, శరీరం పైన అభిమానంతో, అది కర్మకు ఆధీనం అయిపోయారు. నేను చేయడమే లేదు, బాబా చేయిస్తున్నారు, నేను కూడా చేయిస్తున్నాను అని చేయడం సాక్షిగా ఉంటూ అతీత స్థితి. ఇక్కడ తప్పులు జరగవు. ఈ అతీత స్థితిలో నాది నేను అన్నప్పుడు తప్పులు జరుగుతాయి. దేహ అభిమానంతో కూడినటువంటిది అది. కర్మ అధికారి స్థితి కనుక కర్మేంద్రియాజీత్ స్వరాజ్యాధికారి రాజునైనా నా రాజ్య కార్య వ్యవహారాలు మంచిగా నడుస్తున్నాయని చెకింగ్ చేసుకోవాలి. ఇంట్లో నౌకర్లు ఉంటే కూడా చెక్ చేస్తూ ఉంటారు, వారి పని వారు సరిగ్గా చేస్తూ ఉన్నారా లేదా అని. మరి మనము స్వరాజ్య అధికారి, ఈ రాజ్యం ఎలా ఉంది, నిర్విఘ్నంగా ఉందా, కర్మచారీలందరూ కరెక్ట్గా నడుస్తున్నారా? బ్రహ్మబాబా ఏ విధంగా చెక్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. రాజ దర్బార్ అంటారు, స్వరాజ్య దర్బార్ను ప్రవేశపెట్టారు. అలాగా మనం కూడా చెకింగ్ చేసుకోవాలి, మంచి రీతిగా నడుస్తున్నాయా లేదా. కరెక్ట్గా నడవలేదు అంటే నాకు నష్టం, అవి నాకు నౌకర్లుగా ఉన్నాయి, నాకు నష్టం జరిగే పని వాటి ద్వారా ఎందుకు చేయించాలి? అప్పుడు మార్చుకోవడానికి వీలవుతుంది. చెకింగ్ చేసుకుంటే చేంజ్ తీసుకురావచ్చు అంటున్నారు బాబా. ఓం శాంతి.